హలో అండి అందరికి. ఇవాళ నవరాత్రుల్లో 6వ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారం. ఇవాళ శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజ కూడా చేసుకున్నాను. మీరేమో బాలా త్రిపుర సుందరి దేవి, గాయత్రి దేవి, అన్నపూర్ణ దేవి అని ఇలా పేర్లు చెప్తున్నారు. ఇంకొంతమంది ఏమో శైలపుత్రి, చంద్రఘంట, బ్రహ్మచారిణి ఇలా పేర్లు చెప్తున్నారు. కొంచెం కన్ఫ్యూజన్ గా ఉందని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. రెండు ఒకటే అండి, కాకపోతే వాళ్ళు చెప్తుంది అమ్మవారి అవతారాల పేర్లు, నేను చెప్తుంది గుడిలో అమ్మవారికి చేసే అలంకారాల పేర్లు. అదన్నమాట సంగతి. ఇవాళ లలిత త్రిపుర సుందరి దేవి అలంకారం కదా, నైవేద్యంగా అయితే పులిహార గాని పాయసం గాని లేదంటే అల్లం గారెలు గాని చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు చేసి పెట్టాను. గోవింద నామాలు చదివి స్వామివారి పూజ చేసుకుని అమ్మవారి కుంకుమ పూజ చేసుకునేసరికి ఇవాళ కొంచెం లేట్ అయింది టెంపుల్ కి వెళ్ళేసరికి, అంటే టైం 10:30 అలా అయిందిలేండి. అమ్మవారి అలంకరణ చాలా బాగుంది కదా, మీరు కూడా దండం పెట్టేసుకోండి. అమ్మవారి దయ ఉంటే అన్ని ఉన్నట్టే. లేట్ అయినా కూడా ఇవాళ అమ్మవారి ప్రసాదం దొరికింది, పాయసం పెట్టారు ఇవాళ ప్రసాదంగా.
శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ.